కోసమనినే వాళ్ళు ఇప్పుడు ఏంటంటే మ్యాక్సిమం ఖర్చు పెట్టగలిగేటటువంటి వాళ్ళు, లేదా ఇన్యాక్టివ్గా ఉన్నటువంటి వాళ్ళని, లేదా రెబలే స్ట్రాంగ్ వీళ్ళకంటే అనుకుంటే వాళ్ళనే ఎంటర్టైన్ చేసే కార్యక్రమం బిగిన్ చేస్తుంది.
హ్మ్. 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 ఈ వారంలో తెలుగుదేశం పార్టీకి తగులుతున్న మరో ఎదురు దెబ్బ, రెబల్స్ పెరుగుతున్నారు, ఓపెన్ గా వస్తున్నారు, మేము ఇండిపెండెంట్ గా బరిలోకి దిగుతాము అంటూ ప్రకటనలు కూడా చేసేస్తున్నారు. టీడీపీలు ఇప్పుడు లెక్కేసుకుంటే దాదాపు 13-14 మెంబర్ల లిస్ట్ ఉంది. అలా వరుసగా ఉండి కానీ, లేదంటే గిడ్డేశ్వర్ కానీ, అనకాపల్లి నుంచి కానీ, మాడుగులు కానీ, ఇలాగ వాళ్ళు ఓపెన్ గా చెప్పేస్తున్నారు మాకు సీట్ రాలేదు మేము. ఎక్కడ జరిగింది లోపం అంటే బుజ్జగించడంలో,
ఈ నెల మనం 27వ తారీఖు తర్వాత లెక్కేయాలి.
అంటే నామినేషన్స్
నామినేషన్ ఉపసంహరణ గడువు ముగిశాక ఎంతమంది మిగులుతారు అన్నటువంటి. నేను అనుకోవడం అయితే కనీసం 5 నుంచి 7-8 మంది అయితే ఉంటారు బరిలో ఇండిపెండెంట్లు.
బరిలో పోటీకి
అది బీజేపీ జనసేనల ప్లేస్లో ఉంటారా, వీళ్ళ దాంట్లో కూడా ఉంటారా అనేది చూడాలి. బీజేపీ జనసేన ప్లేస్లో కూడా ఉంటూ వీళ్ళ దాంట్లో కూడా ఉంటే కనుక 10-12 దాటుతుంది
అంటే ముగ్గురు కలిపితే, మూడు పార్టీలు కలిపితే.
ఆ ముగ్గురిని కలిపితే. ఓన్లీ తెలుగుదేశం అయితే కనుక 7-8 దాకా ఉండొచ్చు.
అవును.
ఎందుకు అంటే ఇప్పుడు పొత్తు కారణంగా వాళ్ళకి కడుపు రగిలిపోతుంది. పొత్తు లేనప్పుడు మేము ఖర్చు పెట్టాము, ఓడిపోయాము. ఇప్పుడు పొత్తు వచ్చిన తర్వాత వేరే వాళ్ళకి సీట్ ఇచ్చి మమ్మల్ని నష్టపరిచారు అన్నటువంటి కసి రేగుతుంది.
అవును.
ఇంకోటి, ఇది 10 ఏళ్ల బంధం అని చెప్పడం కూడా పెద్ద సమస్య అయిపోయింది. 10 ఏళ్ల పాటు పొత్తులు ఎట్లుంటాయి అని చెప్పేటప్పటికి పవన్ కళ్యాణ్ ఇవాళ రోజున ఎవరు గెలుస్తారు, నెక్స్ట్ టర్మ్ కూడా వాళ్ళే అవుతారు. 10 ఏళ్ల తర్వాత ఎవడు రాజు ఎవడు రెడ్డి బేసిక్గా అసలు ఆ తర్వాత రాజకీయ కెరీర్ ఉంటుందా?
అంతే.
10 ఏళ్ళు లైమ్ లైట్లో నుంచి పక్క వెళ్ళిపోయిన వాడిని పట్టించుకుంటారా?
చెప్పలేము.
మీకు మీ జిల్లా